హలో అందరికీ. నార్మల్గా ఇంట్లోకి తెచ్చుకుంటా ఉంటాం కదా దినుసులు, అవన్నీ కూడా చిందరబందరగా పెట్టేశాను అనమాట. నేను కొంచెం నీట్గా సర్దేద్దాం అనుకుంటున్నా, అదే ఈ వీడియో. నేను అన్నీ కూడా ఎలా చిన్న చిన్న టిప్స్తో ఎలా నీట్గా సర్దుకుంటానో చూడండి. ఇవన్నీ కూడా నీట్గా సర్దేశాను పైన, అలాగే గ్యాస్ పక్కనే ఉండే సామాన్లు, అలాగే ఇలా మనం ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాం కదా కొంచెం గ్లాస్ ఐటమ్స్, అవన్నీ కూడా నీట్గా సర్దుకున్నా. కానీ దినుసులు ఉంటాయి కదా ఇంట్లోకి తెచ్చేటివి, అవి మాత్రం ఇలా వేస్తా వచ్చేస్తా ఉన్నా నేను. ఏమంటే ఆ వర్క్ అని ఈ వర్క్ అని టైమే లేదు ఇవన్నీ సర్దుకుందామంటే, అందుకనేసి ఇలా పెట్టేశాను అనమాట. కానీ ఇవన్నీ నేను సర్దిన ప్రతిసారి కూడా ఈ చిన్న టిప్స్ అయితే బాగా ఫాలో అవుతా, కనీసం కొంతమందికైనా యూజ్ అవుతాయనేసి ఈ వీడియో అయితే పెడతా ఉన్నా నేను. ఇప్పుడు ఫస్ట్ అన్నీ తీసేస్తా ఉన్నా. ఇవి వచ్చేసి ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాం కదా మనం కొన్ని సామాన్లు, ఏదైనా గోధుమ పిండి ఫైవ్ కేజీస్ అట్లా తెచ్చుకుంటాం కదా, శనగపప్పులు టూ కేజీస్ అట్లా తెచ్చుకున్న అన్నీ కూడా గ్యాస్ పక్కన చిన్న గూట్లలో అయితే పెట్టుకోము, కొంచెం కొంచెం తీసి చిన్న చిన్న డబ్బాలలో వేసి పెట్టుకుంటాము. అలా ఎక్స్ట్రాగా తెచ్చుకున్నవే ఇవన్నీ కూడా. ఈ ర్యాక్ ఓపెన్ చేసిన వెంటనే మీ క్రీమ్ అక్కడక్కడ పూసినట్లుగా కనిపిస్తుంది. అది వచ్చేసి బొద్దింకలు ఏవైనా పురుగులు అలాంటివన్నీ రాకోకుండా అది పూసానండి. అది కూడా నేను చూపిస్తాను ఏం పూసానో. చాలా మంచిగా అయితే ఉపయోగపడింది నాకు అది. ఎవరికైనా యూజ్ అవుతుందేమో ట్రై చేయండి. నాకైతే బొద్దింకలకు చాలా బెస్ట్ అనిపించింది. ఇలా మనం వాడుకోకుండా కొన్ని అడుగును పడిపోయి ఉంటాయి అన్నమాట, అవన్నీ ఇప్పుడు బయటపడిపోతున్నాయి. శనగకాయ పప్పులు ఇవి కొంచెం పాడైపోయాయి, అడుగునున్నాయి, నేను చూసుకోలేదు. ఇలా పాడవకోకుండా మనం నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నామంటే మనకి బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఏవి ఎంత ఉన్నాయి అనేది క్లియర్గా అర్థమవుతుంది. మనం బజార్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉండొచ్చు, ఇందులో వేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం కోసమే ఈ డబ్బాలన్నీ పెట్టుకున్నా. ఈ డబ్బాలన్నీ నేనేం కొననండి, నేను బజార్లో హోల్సేల్గా అన్నీ తెచ్చుకుంటాను అనమాట. ఇలా బిస్కెట్స్ కానివ్వండి, బాబుకు స్నాక్స్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇలా డబ్బాలలో అమ్ముతారు కదా, అలా తెచ్చుకుంటాను నేను. అలా తెచ్చుకున్నప్పుడు స్నాక్స్ అన్నీ తినేస్తాడు కదా, బిస్కెట్స్ కానీ ఏవైనా చెక్కు చెకోడీలు కానీ అలాగ తెచ్చుకుంటా. అవన్నీ అయిపోయిన తర్వాత ఇలా డబ్బాలన్నీ ఇలా పెట్టేసుకుంటా పక్కన. ఒకవేళ మీరు కొనాలి అనుకుంటే నార్మల్గా ప్లాస్టిక్ సామాన్లు అమ్మే దగ్గరైనా ఇలాంటివి తీసుకోవచ్చు. లేకపోతే మామూలు కిరాణా కొట్లు ఉంటాయి కదా, అక్కడైనా కూడా మనం టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అట్లా ఇస్తామంటే వాళ్ళ దగ్గర ఎక్స్ట్రాగా ఉండేటివన్నీ ఇస్తారు. ఇవన్నీ స్నాక్స్ డబ్బాలే కాబట్టి నేను అంతగా సోప్ పెట్టి ఏం క్లీన్ చేయలేదు, జస్ట్ తుడుచుకుంటూ వేసుకుంటూ వస్తున్నా. ఇవి బేడలు. బేడలు వచ్చేసి ఇప్పుడు మనం కొన్ని ఉన్నాయి కదా, మామూలుగా అయితే ఒక త్రీ కేజీస్ అట్లా తెచ్చుకుంటా ఒకేసారి. అలాంటప్పుడు మనకి పెద్ద డబ్బా పెట్టుకుంటే కూడా బాగా యూజ్ అవుతుంది. తెచ్చుకున్నవి ఇందులో వేసుకోవచ్చు. బజార్ నుంచి వచ్చిన వెంటనే మనకి ఇలా డబ్బాలలో అయితే బాగా నీట్గా కనిపిస్తుంది అనమాట, ఏవి ఉన్నాయి ఏవి లేవు అని. ఇది వచ్చేసి గోధుమ పిండి, ప్రతిరోజు వాడతాం కదా నైట్, కాబట్టి ఎక్కువగానే ఉంటుంది. ఒక ఫోర్ కేజీస్ వరకు పడుతుంది ఆ డబ్బాలో గోధుమ పిండి అనేది. అందుకే నేను ఫోర్ కేజీస్ మాత్రమే తెచ్చుకుంటా ప్రతిసారి. ఇప్పుడు వేసింటి మాత్రం ఉప్పుడు బియ్యం అండి, అవి దోశకు మాత్రమే వాడతా నేను, కాబట్టి ఒక టూ కేజీస్ అలా తెచ్చుకుంటా నేను. నార్మల్ బియ్యంతో పాటు ఒక గ్లాస్ ఉప్పుడు బియ్యం పోసామంటే దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. ఏవైనా తాలింపులు పెట్టినప్పుడు పప్పుల పొడి వేసుకుంటాం కదా, అలా పప్పుల పొడి వేసేది చాలా తక్కువ వాడతా. తెల్లగడ్డలు అలాగే ఒట్టిమిరపకాయలు రెండు మిక్సీ కొట్టి నేను ఆ పౌడర్ ఎక్కువ వాడతా. కాబట్టి పప్పులు అనేది చిన్న డబ్బాలు అయితే వేసుకుంటా ఉన్నా. ఒక కిలో అలా తెచ్చుకుంటా నేను పప్పులు అంతే.
మనకి ఇలా బాగా కనపడే డబ్బాలో పెట్టుకున్నామంటే ఎప్పుడైనా చెక్క పురుగులు అలాంటివి పడతాయి, కొంచెం ఎక్కువగా లేటుగా వాడే వాడే వస్తువులు మాత్రం. అలాంటప్పుడు మనకు బాగా కనిపిస్తాయి అన్నమాట. వెంటనే మనం బయట ఎండలో వేసేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు వేసామంటే నీట్గా పోతాయి. ఇవి వచ్చేసి అటుకులు. అటుకులు మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే దోశలో ప్రతిసారి వేస్తా. అలాగే నేను ఇవి స్నాక్స్ లాగా తింటారు కదా బొరుగులు, దాంట్లో కూడా అటుకులు వేస్తూ ఉంటా. ఎన్ని రోజుల నుంచో అనుకుంటా ఉన్నా ఇవన్నీ సర్దేద్దామని, కానీ కుదరదు, నైట్ మాత్రమే కుదురుతుంది. ఇది కూడా నైట్ తీస్తున్న వీడియో. నేను మార్నింగ్ తీయాలంటే ఒక కష్టం, నేను అన్నీ తీసి పెట్టానా మా బాబు చిందరబందర చేస్తాడు, అందుకనేసి మార్నింగ్ ఏవి సర్దను, అన్నీ నైటే సర్దుకుంటా ఉంటాయి ఇట్లా సర్దేటివి మాత్రం. ఇప్పుడు ఇవన్నీ డబ్బాలో వేసాం కదా, వాటికి వచ్చిన కవర్స్ అన్నీ వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదు. రోజు డస్ట్బిన్కి మనం యూస్ చేసుకోవచ్చు. షింకు పక్కనే పెట్టేసి మనం డస్ట్ అంతా అందులో వేసి పడేసుకుంటా ఉండొచ్చు ఏ రోజు దా రోజు చెత్త అంతా. ఇలా ప్యాకింగ్ లాగా వస్తాయి కదా, మనం ఖర్జూరాలు అలా కొన్నప్పుడు వాటిల్లో ఇలా సోప్స్ వేసి పెట్టుకున్నామంటే గిన్నెలు వాష్ చేసేటివి అలాంటి సోప్స్ స్మెల్ బయటికి రాకోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇవి వచ్చేసి డస్ట్బిన్ కోసమని అప్పుడు ఇచ్చారు డబ్బాలు. దాంట్లో ఒక డబ్బాని ఇలా వాడేసుకున్నా అన్ని స్టోరేజ్ కోసం. ప్యాకింగ్ అనేది ఓపెన్ చేయకోకుండా ఉంటాం కదా, అవన్నీ ఇందులో పెట్టేసుకుంటాను అనమాట నేను. ఎక్స్ట్రా ఉండేటివి నైఫ్లు కానీ కవర్స్ కానీ అలాంటివన్నీ. ఇవి వచ్చేసి రసం పొడి ప్యాకెట్లు. రసం అనేది రోజు ఉంటుంది మా ఇంట్లో కాబట్టి ఇలా రసం పొడి అనేది సరాలు తీసుకుంటా, చాలా తక్కువ పడుతుంది అట్లా తీసుకుంటే. ఒక పెద్ద సరం ఒకసారి తెచ్చుకున్నామంటే ఒక పన్నెండు అలా వస్తాయి, ఇంకా సరిపోతాయి అనమాట. శనగల్ని శనగ బేడలు చేసిన తర్వాత ఇలా కొన్ని శనగలు అయితే మిగిలాయి. ఇవి వచ్చేసి పెద్దగా వాడను నేను, అందుకనేసి ఇందులో పెట్టేసుకున్నా. ఇలా ఎక్స్ట్రా ఉంటాయి కదా మన దగ్గర, ఇప్పుడు గిన్నెలు వాష్ చేసుకునే సోప్స్ ఎక్స్ట్రా తెచ్చుకుంటాం, అలాంటివన్నీ ఇందులో పెట్టుకున్నామంటే సరిపోతుంది మనకు. డైలీ వాడేటివి మాత్రమే అక్కడ పెట్టుకోవాలి. ఇవి శనగ బేడలు అనమాట. ఇవి కూడా ఒక పెద్ద డబ్బాలో వేసి పెడతా, డబ్బా ప్రజెంట్ లేదు అందుకనేసి ఇందులో పెట్టేసుకుంటున్నా డబల్ కవర్ వేసి. ఈ శనగబేడలు కూడా దోసపిండి కోసమే తెచ్చుకున్నాను నేను. దోసపిండి వేసేటప్పుడు ఇలా శనగబేడలు కూడా వేస్తాను నేను, చాలా బాగా వస్తుంది దోశ. ఇవి వచ్చేసి శనక్కాయ పప్పులు, మంచి పప్పులు. మంచి పప్పులు అయితే ఈ చిన్న డబ్బాలో వేసుకుంటున్నా, ఎందుకంటే పెద్దగా వాడను నేను. ఇది పౌడరు, పౌడర్ ఎప్పుడో ఒకసారి కొడతాం కదా, ఇలా ఒక కేజీ తెచ్చుకుంటే సరిపోతుంది నాకు పప్పులు అనేటివి. శనక్కాయ పప్పులు మాత్రం అలా కాదు, శనక్కాయ పప్పులు చాలా ఎక్కువ వాడతాయి ఇంట్లో నేను, కాబట్టి పెద్ద డబ్బాకే పోసి పెట్టుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రజెంట్ ఇవి ఉన్నాయి కాకుంటే ఒకసారి నేను ఐదు కేజీలు అలా తెచ్చుకుంటా, మిల్లు దగ్గర తెచ్చుకుంటానండి, కొంచెం తక్కువ పడతాయి నాకు. కొంచెం ఎక్కువ ఎక్కువ మోతాదులో తీసుకున్నామంటే కొన్ని ఐటమ్స్ హోల్సేల్గా మనకు కొంచెం తక్కువ ప్రైస్లో వస్తాయి. ఇవి వచ్చేసి గోధుమ పిండి. ఇది వచ్చేసి మామూలుగా అంగన్వాడీలో ఇస్తారు కదా ఆ గోధుమ పిండి. ఇది అంతగా పెద్దగా వాడను ఇంట్లో, ఎప్పుడైనా నాకు కావాలి చపాతీ అన్నప్పుడు ఇది చేసుకుంటా, ఎందుకంటే ఇది కొంచెం నల్లగా వస్తుంది చపాతీ, ఇంట్లో తినరు అందుకనేసి. ఇలా నేను పెద్దగా వాడను అన్నవన్నీ ఇందులో పెట్టేసుకుంటున్నా. కొంచెం కొంచెం నాకు డబ్బాలు తక్కువ ఉంటే కూడా ఎప్పుడైనా డబ్బాలు వస్తాయి కదా, వచ్చినప్పుడు అందులో పెట్టేసుకుంటా. మళ్ళీ నేను ఒకసారి స్నాక్స్ తెస్తా కదా, అవి అయిపోయిన తర్వాత ఆ డబ్బాలన్నీ ఖాళీగా ఉంటాయి నా దగ్గర, వాటన్నిటిని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటా. ఇలా కవర్స్లో కట్టేటివి మాత్రం అన్నీ డబల్ కవర్ వేసి కట్టి పెడతానండి, అసలు ఊడిపోకోకుండా. వీటికి వచ్చిన కవర్స్ అన్నీ పడేయకోకుండా ఇలా అన్నీ ఒక కవర్లో పెట్టేసుకుంటా, రోజు చెత్త వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ ఎక్స్ట్రా ఉండే కవర్స్ ఇవి ప్యాకెట్స్ అండి. నేను పెద్ద ప్యాకెట్ అయితే కొన్నా పార్లర్లో డస్ట్బిన్కి తొగ తొడగడం కోసం అనేసి. ఇలా కవర్ వేసామంటే డస్ట్బిన్లో చాలా నీట్గా ఉంటుంది. అలాగే ప్రతి డబ్బాల్లో కూడా నేను ఒక తెల్ల తెల్లవాయిని ఒక ఒట్టి మిరపకాయని పెడతాను. తెల్లవాయిని దంచి అందులో వేస్తానండి అంతే.
ఎందుకంటే మనకి పాడవకోకుండా, ఎటువంటి పురుగులు పట్టకోకుండా చాలా ఎక్కువ రోజులు ఉండడం కోసం ఇలా పెట్టేసుకుంటా ప్రతి దాంట్లో కూడా. నేను చక్కెరలో చీమలు అలా పట్టుకోకుండా లవంగాలు అయితే వేసేసుకుంటా ఒక రెండు మూడు. తర్వాత ర్యాక్ని అయితే నీట్గా ఊడ్చి క్లీన్ చేసేసుకున్నా. పేపర్ వేసామంటే సారికి మారుస్తూ ఉండాలి, ఏదైనా మరక అంటుకున్నా అలాగే ఉంటుంది. అందుకే ఇట్లా మందంగా ఉంటాయి కదా, ఏవైనా ఆర్డర్స్కి వస్తూ ఉంటాయి కవర్స్. ఆ కవర్ కానీ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి. ఈ కవర్స్ కానీ తీసుకున్నామంటే మందంగా ఉంటాయి. దాన్ని ఈ సైడ్ ఆ సైడ్ కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు నా ర్యాక్ వచ్చేసి వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నా అంటే వెడల్పుగా వచ్చేస్తుంది కవరు. అదే మనకి పొడవు కావాలంటే పొడవుకి సంబంధించినట్లు కట్ చేసుకోవాలి మనకి కవరు. ఇలా సెట్ చేసుకున్నా కదా కవరు, ఆ సైడ్ ఈ సైడ్ నీట్గా ఫోల్డ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. దీన్ని వాష్ చేసుకొని కూడా ఇదే కవర్ని వాడచ్చు. బాగా మందంగా మంచి క్వాలిటీతో వస్తాయి మామూలుగా షాపింగ్ మాల్స్లో తీసుకున్నవైతే కూడా. అందుకే ఇలా కవర్స్ అన్నీ ఈ విధంగా వాడుతూ ఉంటా నేను. ఇప్పుడు ఈ డస్ట్బిన్ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ నిండా లగేజ్ అంతా ఒక సైడ్ పెట్టుకున్నా. అవి పెద్దగా వాడను కాబట్టి ఇప్పుడు వాడే ఐటమ్స్ అన్నీ నాకు రోజు డైలీ వాడతా కదా, అవన్నీ ముందు సైడు కొంచెం లేటుగా వాడుతూ ఉంటా కదా అప్పుడప్పుడు, వాటన్నిటిని వెనక సైడ్ పెట్టేసుకుంటున్నా. ఈ ఒక్క డబ్బా ఎక్స్ట్రాగా మిగిలింది, దాన్ని కూడా ఇలా సెట్ చేసుకున్నా. నేను బొద్దింకల కోసం వాడేది ఇదేనండి. ఇది అమెజాన్లో తీసుకున్నా నేను, టూ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. బొద్దింకలు కానీ ఏ పురుగులు కూడా రావు. ఇవి వచ్చేసి నైఫ్స్. నైఫ్స్ అనేటివి కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకొని ఉంటా, నాకు ఎప్పుడైనా అవసరమైతే వాడుకోవచ్చు అనేసి. టక్కున పరిగెత్తలేము కదా బజార్కి, అందుకనేసి ఇలా పెట్టుకొని ఉంటా. ఈ ఎక్స్ట్రా డబ్బా ఇక్కడ ఎందుకు పెట్టానంటే ఏమైనా తెచ్చుకున్నప్పుడు వాడుకోవడానికి యూజ్ అవుతుంది మనకు. ఇలా మన దగ్గర డబ్బాలు లేవు, ఇప్పుడు కొంచెం కొంచెం ఐటమ్స్ ఉంటాయి కదా, వాటి కోసం డబ్బా కావాలంటే కొంచెం కష్టము. ఇప్పుడు టీ పొడి తెచ్చుకుంటాము, కొంచెమే వస్తుంది చిన్న ప్యాకెట్, దానికోసం ఇంత పెద్ద డబ్బాలో వేయలేము కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. డబ్బాలు అందుబాటులో లేవు అన్నప్పుడు ఒక పెద్ద బాటిల్ని మనకి నచ్చిన సైజులో బాటిల్ని తీసుకొని ఇలా కట్ చేసుకోండి. మనకి ఎంత హైట్ కావాలి అంత అంటే అంత హైట్ వరకు కట్ చేసుకోండి బాటిల్ని. తర్వాత బాటిల్ని లోపల సైడ్ నీట్గా క్లీన్ చేసుకోండి. ఏదైనా పౌడర్ అలాంటివి వేసుకోవాలనుకుంటే కూడా అంటుకోకుండా నీట్గా ఉంటుంది అనమాట, డ్రైగా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న టూ పీసెస్ని ఇలా పట్టుకొని ఇలా సెట్ చేసుకున్నామంటే ఒక మంచి ఆర్గనైజర్ బాక్స్ లాగా సెట్ అవుతుంది. ఏదైనా వేద్దామని చూస్తూ ఉన్నా, ఇందులో పట్టేటివి నా దగ్గర ఏవీ లేవు, అందుకనేసి ఇది పెట్టి చూపిస్తూ ఉన్నా. ఇలా లోపల మనకు కావాల్సిన ఐటెం వేసేసుకొని ఇలా క్లోజ్ చేసామంటే ఒక మంచి ఆర్గనైజర్ బాక్స్ లాగా సెట్ అయిపోతుంది. ఇలా ఇక్కడే కాదు, మనం తిరగవాత గింజలు అలాంటివన్నీ వేసుకుంటాం కదా, స్టవ్ పక్కనే పెట్టుకుంటాం. అలాంటి వాటికి కూడా ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ అలాంటివన్నీ ఆర్గనైజ్ చేసుకున్నామంటే బాగా యూజ్ అవుతాయి. మనం టీ పొడి అయితే ఇట్లా తీసి బాటిల్ని వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ క్యాప్ దగ్గర నుంచే వంచుకొని వేసుకోవచ్చు. ఇలా మనము ఆర్గనైజ్ చేసుకోవడానికి డబ్బాలన్నీ ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను డబ్బాలు అయితే వాడలేదు, లేకోకుండా వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం స్టవ్ పక్కనే కొన్ని ఐటమ్స్ అయితే పెట్టుకుంటాం కదా, ఇలా తిరగవాత గింజలు, ఆయిల్స్ అలాంటివన్నీ. అలాగే మనం జీలకర్ర కానీ సోడా పొడి కానీ చిన్న చిన్న డబ్బాలలోనే వేసుకుంటాం కదా, అలాంటప్పుడు చిన్న బాటిల్ని కట్ చేసుకొని అలా ప్రిపేర్ చేసుకున్నామంటే సెట్ సెట్ చేసుకోవచ్చు. ఇలా పెద్ద బాటిల్ ఉంది కదా, ఇలా కాకుండా చిన్నవి స్ప్రైట్ బాటిల్ అలాంటివి ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే సోడా పొడి కానీ జీలకర్ర కానీ అలాంటివన్నీ వేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయండి.
బాటిల్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల మనకి నీట్గా కనపడుతుంది, ఏమి అందులో ఏమున్నాయి అనేసి. ఇలా చిన్న చిన్న ఐటమ్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏవైనా క్యాప్ తీస్తే అందులోంచి వచ్చేలాగా ఉంటే కూడా తిరువాత గింజలా వేసుకున్నామంటే మనం క్యాప్ తీసి క్యాప్ దగ్గర నుంచే పోసుకోవచ్చు. అదే ఒట్టి మిరపకాయలు, చింతపండు అలాంటివి పెట్టుకున్నామంటే బాటిల్ని పైన ఓపెన్ చేసి మనం కట్ చేసుకున్నాం కదా, అక్కడ ఓపెన్ చేసి అందులో నుంచి తీసుకోవచ్చు. ఒక చిన్న బాక్స్ లాగా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అలాగే ఇలా బేడలు, ఉద్దిపప్పు అలాంటివన్నీ పెద్ద డబ్బాలో వేసుకున్నప్పుడు ఇలాంటి కప్స్ అయితే పెట్టుకుంటాం కదా, ప్రతి దాంట్లో కప్పు వేయాలంటే కష్టం. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే కట్ చేసుకోండి. మనకి ఎంత సైజ్ కప్పు కావాలో అంత సైజ్ వరకు బాటిల్ని అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఈ బాటిల్లో కట్ చేసుకున్న దాన్ని ఇందులో వేసేసుకున్నామంటే మనం ఏవైనా తీసుకోవడానికి కొలత కోసం కప్పు అలాంటివన్నీ పెట్టుకోకుండా దీన్నే యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని కట్ చేసుకొని ప్రతి డబ్బాలో కూడా వేసుకున్నామంటే చూడడానికి బాగుంటుంది, మనం తీసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. చేయి పెట్టి తీసుకోకుండా ఇలా డబ్బాతో కొలతగా తీసుకొని వేసుకోవచ్చు. కప్స్ అన్నీ ఇందులో వేసి వేస్ట్ చేసుకోవడం కంటే ఇలా ఒకసారి బాటిల్తో అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, రైస్ అయిపోయిన తర్వాత బ్యాగ్ పడేస్తూ ఉంటాం. పడేయకోకుండా నీట్గా కట్ చేసుకొని ఇలా మట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నామంటే ఏవైనా పురుగులు పడుతున్నాయి, ఏవైనా ఎండలో వేయాలి అనే వాటిని మనం ఎండలో వేసుకోవడానికి టక్కును వెతక్కోకుండా ఇక్కడ నుంచి తీసుకొని మనం ఎండలో వేసేసుకోవచ్చు. ఇలా సింపుల్గా మనం తెచ్చుకున్న దినుసులన్నింటినీ చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నామంటే ఏవి అయిపోయినా ఏవి అయిపోలేదు, ఏవి కావాలి ఏవి తక్కువ కావాలనేది క్లియర్గా అర్థమవుతుంది. డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, అలాగే మనం నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు ఇంటిని. అందరికీ కాకుండా కొంతమందికైనా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అలాగే యూస్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.